పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఏదైతే మొన్న మా నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద ఇప్పుడున్న ఏఎంసీ చైర్మన్ గారు అనేక వ్యాఖ్యల్ని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన పక్కన దొంగనెట్టుకుని ఎదటోడు దొంగ అనటం చాలా విడ్డూరంగా ఉంది. ఏదైతే బొలిశెట్టి శ్రీనివాస్ గారు రెండు వేల పద్నాలుగులో చైర్మన్ అయిన తర్వాత తాడేపల్లిగూడెం అభివృద్ధి ఏంటనేది చూపించాడు. ఆయన తాడేపల్లిగూడెం పట్టణంలో ఆయన చేసిన అభివృద్ధి ప్రజలు చాలా గర్వంగా చెప్పుకునే విధంగా ఆయన అభివృద్ధి చేశారు. ఆయన అటువంటి వ్యక్తి మీద ఈయన ఏఎంసీ చైర్మన్ గారు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. నాలో చాలా దారుణమైన కలగాలి ఇతని పరిస్థితి. ఇతని ఇంటి పక్క అతను కూడా ఇతను పలకరించడం, మరి ఇతనికి ఏ విధంగా ఏఎంసీ చైర్మన్ ఇచ్చాడో ఇక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు తెలియజేయాలి. అలాగే మా నాయకుడు మరి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసేటప్పుడు ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. ఎవరైనా పెద్దలుంటే, వయసు కన్నా పెద్దలుంటే ఎవరైనా ఆయనకి పాదాలకి నమస్కారాలు పెట్టుకుని మన శుభకార్యం కార్యక్రమం చేసేటప్పుడు ఎవరైనా ఆశీస్సులు తీసుకుంటారు. అంతేగాని మా నాయకుడు మీ నాయకుడిలాగా దొంగ కానీ దోసుకుని కానీ, లేకపోతే ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుని కానీ, ప్రభుత్వ ఆస్తులు ఎవడైనా బిల్డింగ్ కట్టుకుని అందులో కమిషన్ తీసుకుంటాం కానీ, లేకపోతే అనేక రకమైన ఎవడైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి నా పది లక్షలు పదిహేను లక్షలు వసూలు చేయడం కానీ ఇటువంటి కార్యక్రమం ఏం చేయలేదే. ఒక తోటి కులస్తుడిగా ఆ కులంలో ఉన్న పెద్ద కింద ఆయన మర్యాదగా ఆయన నమస్కారం చేసుకున్నాడు. కానీ మా నాయకుడు ఏ తప్పు చేసి మీకు కాళ్ళ దండం పెట్టలే. మీరు ఇవాళ తాడేపల్లిగూడెంలో ఏం అభివృద్ధి చేశారు? ఏం అభివృద్ధి చేశారు? ఎక్కడైనా డ్రైనేజీ కట్టిన దాఖలు ఉన్నాయా? ఎక్కడైనా రోడ్డు వేసిన దాఖలు ఉన్నాయా? దోమలో తాడేపల్లిగూడెంలో దుమ్ముగూడెం ఉంది, ఇప్పుడు దోమలగూడెం యాడ్ అయింది. తాడేపల్లిగూడెం ఎక్కడికి వెళ్ళినా కానీ ఎటువంటి అభివృద్ధి అనేది జరగల. ఇవాళ ఈది లైట్లు ఈది లైట్లకి వెళ్తే ఎక్కడ ఒక్క లైట్, బొలిశెట్టి శ్రీను గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎక్కడ ఒక్క లైట్ కూడా ఎలా ఎలకుండా లేని పరిస్థితి లేదు. ప్రతి లైట్ వెలిగించేవారు ఆయన. అటువంటి అభివృద్ధి చేసిన అతనే ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, మీరు ఏం ఉద్ధరించారని చెప్పి తాడేపల్లిగూడానికి అది లేదు. మా పక్కన నిలబెట్టుకుని నువ్వు మనల్ని ఎలాగ దొంగ అన్నారు కదా అని గుమ్మడికాయలు దొంగ అని భుజాలు తొడుగున్నట్టు ఆయనే దొంగ ఆయనే దొంగ అని చెప్పేసి పక్కన ఒక మ్యాండేట్ పదవి ఇచ్చిన మా దళిత నాయకుడికి సిగ్గు తెచ్చుకోమని చెప్తున్నా. మేము ఒక నిజాయితీ గల పార్టీలో పనిచేస్తున్నాం. అలాగే మాకు నిజాయితీ గల నాయకుడు దొరకడం మా అదృష్టం, తాడేపల్లిగూడెం ప్రజల అదృష్టం. ఇవాళ ఆరు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు గాల్లో నెగ్గాడు మీ నాయకుడు. మా నాయకుడు ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఒకసారి ఓటమి చెందారు. ఈ రోజున మళ్ళీ ఎమ్మెల్యేగా ఏదైతే మాకు రెండు వేల పద్నాలుగులో ముప్పై ఆరు వేలు ఓట్లు వచ్చినాయో ఆ మెజార్టీ ముప్పై ఆరు వేల మెజార్టీతో ఈ రోజు ఇరవై నాలుగులో గెలవబోతున్నాం. దీనికి మీరు సిద్ధంగా ఉన్నారా? మేము దళితులు అందరం బొలిశెట్టి శ్రీను గారు ఎమ్మెల్యే అవుతారని మేము మా దగ్గర డబ్బులు లేవు కనుక మేము అరగుండు పందెం చేస్తాం, మీ నాయకుడు ఓడిపోతాడు, దళితులందరూ వైసీపీలో ఉన్న దళితులందరూ అరగుండు పందానికి సిద్ధమా? మా నాయకుడు ఓడిపోతే కనుక ఐదు సంవత్సరాలు మేము అరగుండు గీచుకుని తాడేపల్లిగూడెం తిరుగుతాం. మీ నాయకుడు ఓడిపోతే కనుక మీరు అరగుండు గీచుకుని ఐదు సంవత్సరాలు తిరగలరా? మీకు ఆ దమ్ముందా? ఒక కజా పార్టీలో, ఒక రౌడీ పార్టీలో పనిచేస్తూ సిగ్గు లేకుండా దళితులకు అనేక రకమైన ఇబ్బందులు కలిగితే డాక్టర్ సుధాకర్ గారిని ఒక మాస్క్ లేవని ప్రశ్నించిన పాపానికి ఆయన మెంటల కింద టార్చర్ పెట్టి ఆయన చనిపోయి తీసుకు తీసుకెళ్ళింది మీ వైసీపీ ప్రభుత్వం కదా. అప్పుడు ఎవరు సంకనాగుతున్నావు? ఏఎంసీ చైర్మన్ గారు మీరు ఎవరు సంకనాగుతాడు? దళితుల మీద అనేక అనేక ఇబ్బందులు, ఆడబిడ్డకి అత్యాచారం జరిగితే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి సరిపెట్టేస్తున్నాడు. అప్పుడు నీ నోరేమైంది? ఇవాళ నిజాయితీ పరుల మీద నువ్వు మచ్చ చేయడానికి నువ్వు దిగొచ్చావా? నువ్వు ఎప్పుడైనా ఎలక్షన్ ఎలక్షన్ పోటీ చేసావా? నామినేట్ పదవి నువ్వు ఏదో నువ్వు ఎన్నిసార్లు కాళ్ళు పట్టుకుంటే నీకు నామినేట్ పదవి ఇచ్చాడు మీ నాయకుడు. అంతేనా? మీ నాయకుడు కూడా నువ్వు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చాడు నేను అనుకున్నాను. ఎందుకంటే ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకుంటేనే ఒక ఐదు లక్షలు మీరు వసూలు చేస్తున్నారంటే నీకు నీకు ఎమ్మెల్సీ పదవి కోసం, ఏఎంసీ పదవి కోసం మరి నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చావో నువ్వు కూడా త్వరలో బయట పెడతావు. నువ్వు పార్టీ మారవా? నువ్వు ఏదో పార్టీ మారుతావు కదా, పార్టీ మారినప్పుడు మీ నాయకుడు ఏం చేశాడు, నిన్ను ఏ ఏ రంగంగా నీకు ఏఎంసీ చైర్మన్ ఇచ్చాడో అది కూడా నువ్వు చెప్తావు. ఎందుకంటే నువ్వు ఒక పార్టీ మీద డిపెండ్ అయ్యి ఉండవు, ఒక నాయకుడి మీద గౌరవం ఉండదు. నువ్వు దళితులు అయ్యి మా దళిత మా దళిత జాతిలో పుట్టిన చీడ పురుగు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏమి ఏ పోరాటం చేసావు అంటే నీకు పదవి ఇస్తే జాతిని అంటగట్టేస్తావా? నీలాంటి నాయకుల వల్లే నీలాంటి నాయకుల వల్ల ఇవాళ దళిత జాతికి అన్యాయం జరుగుతుంది. చేస్తూ మా నిజాయితీ గల బొలిశెట్టి శ్రీనివాస్ గారి జోలికి వస్తే కనుక ఖబర్దారు హెచ్చరిస్తున్నా, నువ్వు ఏ పదవిలో ఉన్నా నువ్వు ఎక్కడున్నా కానీ నువ్వు క్షమాపణ చెప్పాలి బొలిశెట్టి శ్రీను గారికి. మీకు సిగ్గుంటే మా నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత చెప్పాడు, నేను రెండు వేల పద్నాలుగులో చైర్మన్ పదవి చేశా, నేను ఎక్కడైనా అవినీతి చేస్తే మీరు పట్టుకోండి, నన్ను గురేయండి అన్న చెప్తున్న నాయకుడు ఏకైక నాయకుడు మా బొలిశెట్టి శ్రీను గారు. మీ నాయకుడు చెప్పాను, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యాను, ఇప్పుడు వరకు నేను ఏ ఎక్కడ నేను అభివృద్ధి చేయలేదని చెప్పి మీ నాయకుడు చెప్పే దమ్ముని మీకు ఉందని చెప్పి నేను అడుగుతున్నా. రెండు వేల నాలుగులో మీరు మీ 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 ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అయితే అక్కడ కడకట్టలో ఉన్న ఫ్లైఓవర్ కట్టేటప్పుడు అక్కడ మెట్లో, మీ ఇంటి కూడా మెట్లో, నువ్వు ఇల్లు ఎలా కట్టాడు మీ నాయకుడు? ఆ బ్రిడ్జ్ వంకటం మీ ఇల్లు మీ నాయకుడు ఇల్లు కట్టుకున్నాడు. ఆ సిగ్గులేదని నీకు తెలియదని నేను అడుగుతున్నా. పక్కన దొంగ పెట్టుకుని ఎంత దొంగ దొంగ అంటే వాళ్ళు ఎంత కొట్టని చెప్పేసి ఏఎంసీ చైర్మన్గా నేను అడుగుతున్నా. మీకు అసలు మంచి చెడ్డ అనేది ఏమో తెలుసా? అలా బొలిశెట్టి శ్రీను గారి మీద ఏదో ముద్ర వేయాలనే తపన తప్ప ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే ఇవాళ ప్రజలు, తాడేపల్లిగూడెం ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఏదైనా సమస్య వస్తే మీ నాయకుడి దగ్గరకు వస్తున్నారా, మా నాయకుడి దగ్గరకు వస్తున్నారా? ఎవరు ఎమ్మెల్యే ఇక్కడ? ప్రజలు ఎవరు ఎన్నుకున్నారు? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా. మీ ఈ నియోజకవర్గ ప్రజలు ఏదన్నా ఇల్లు కాలిపోతే బొలిశెట్టి శ్రీను గారు, ఏదన్నా కాలు ఇరిగిపోతే బొలిశెట్టి శ్రీను గారు, ఎవరికైనా యాక్సిడెంట్ అయితే బొలిశెట్టి శ్రీను గారు. మరి ఎక్కడ కొట్టి సత్యనారాయణ పేరు వినపట్టలేదు?
అంటే మీరు అవినీతి పరంగా తినేసి ఏ ఏ ఒక్క నియోజకవర్గ ప్రజలను కూడా మీరు పట్టించుకోకుండా ఇబ్బందులు పెడుతూ నియోజకవర్గ ప్రజల్ని అన్ని విధాలుగా కాపాడుతున్న ఏకైక వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అటువంటి వ్యక్తి మీద మీరు ఇటువంటి ఆరోపణలు చేయడం తగదని చెప్పి దళిత దళితుల సంఘాల తరపున, దళిత నాయకుడి తరపున నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
ముప్పిడి సంపత్ కుమార్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, మా నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారి కోసం చాలా అనుచిత వాక్యాలు మాట్లాడారు. నేను ఆయన్ని కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాం మా దళిత జాతి తరఫున. జగన్నాథపురంలో సిమెంట్ రోడ్లు ఒక గవర్నమెంట్ వేస్తుంది. వేసిన తరువాత దానికి సైడ్ అమ్మట మట్టి పూడ్చే కాంట్రాక్టు కొంతమంది తీసుకుంటారు. తీసుకుని దాన్ని బిల్లు పెట్టుకోవడం అది సహజం. కానీ ఇతను జగన్నాథపురంలో చెరువు తవ్వించి ఇతనే ఆ మట్టి పూడిపించి దాని మీద ఇరవై మూడు లక్షలు బిల్లు చేసాడు. ఇది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి ప్రజలారా. ఇది ఎంత దారుణం, దారుణాతి దారుణం అంటే ఆయన ఊర్లో చెరువు తవ్వించి అది పూడ్చి అదే బిల్లు ఇరవై మూడు లక్షలు చేసాడు గవర్నమెంట్ దగ్గర. అంటే ఏంటి, గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బు దోచుకున్నాడు అతను. ఇప్పుడు ఎవరండి దొంగలు? అది కాక ఒక ఎస్టీలు చాలా సామాన్యమైన వాళ్ళు అనమాట. పాపం చెరువులో చేపలు వేసుకుని దాని మీద బ్రతికేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేసాడు. వాళ్ళు ఇవ్వలేకపోతే వాళ్ళు సైడ్ అమ్మట వ్యాపారం చేసుకుంటారు రోడ్డు పక్కన. ఆ పాకలు పీకించేసి చాలా దారుణంగా, కావాలంటే మా దగ్గర వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాధారాలతో సహా చూపిస్తాం. చాలా పచ్చి బూతులు తిడుతూ, మళ్ళీ అతను ఒక దళితుడయ్యండి ఒక దళితుల్ని బూతులు తిడుతూ, మళ్ళీ అతను మాకు దళిత జాతికి ఏదో వద్ద ఓడబొడిచినట్టు మాకు చాలా దారుణాతి దారుణంగా చేశాడు. సరే, ఇవి పక్కన పెట్టండి. బంగారుగూడెం అనే గ్రామం, ఆ బంగారుగూడెం సోదరుడు, మా దళిత సోదరుడు కూడా ఉన్నాడు. ఆ గ్రామంలో అంగన్వాడీ పోస్టు, మరి ఇంకో కొన్ని గవర్నమెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులకి ఆరు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేశారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ కింద వాటి కింద ఆరు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పే ఇప్పించలేకపోతే మొన్న ఈ మధ్యన రీసెంట్గా బంగారుగూడెం వెళ్ళారు మినిస్టర్ గారు ఈయన. ఆ దళితులందరూ అతని మీద తిరగబడితే మినిస్టర్ గారే ఆపారు. కావాలంటే బంగారుగూడెం ప్రతి ఒక్క దళితుడిని అడగండి, ఇది ఎంతవరకు కరెక్టు? మళ్ళీ మా నాయకుడిని ముళ్ళపూడి ముళ్ళపూడి బాపిరాజు గారిని మీరు ఏదో దౌర్జన్యాలు చేశారు, డబ్బులు దోచేశారు అంటున్నారు. ఒకసారి మీకు ఇదేనండి ఫైనల్ వార్నింగ్.
ఎందుకంటే మా దళిత జాతిలో నువ్వు మాతో పాటు నువ్వు కూడా మా దళితుడివే కాబట్టి, నీకు ఒక మాకన్నా కొద్దిగా వయసులో పెద్దవాడు కాబట్టి, అందులో వైసీపీలో ఏం చైర్మన్ కాబట్టి నీకు గౌరవం ఇస్తున్నాం. ఆ గౌరవాన్ని పోగొట్టుకోకుండా దయచేసి ఈసారి మా నాయకుడి మీద కానీ ఏదైనా సరే సింగులర్ వర్డ్ వాడినా ఈసారి పద్ధతిగా మట్టుకు ఉండదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. మా దళిత జాతి తరపున ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. కబడ్డార్, జాగ్రత్త. జై భీమ్, జై బొలిశెట్టి.
నా పేరు గడ్డ సాల్మన్ రాజు. అక్కడ జగన్నాథపురంలో ఏం అభివృద్ధి జరిగిందో ఈ ఐదు సంవత్సరాలు జరగబో జరిగిన కాలంలో ఏం అభివృద్ధి జరిగిందో మేము ప్రజలం అక్కడ మాకు బాగా తెలుసు అక్కడ విషయాలు. యార ఏడుతారు ఎందుకంటే ఎగదంగి తగ్గనట్టుగా ఉంది ఇది వ్యవహారం. వాస్తవానికి ఏడుతున్నారు ఎందుకంటే ఎగదంగి తగ్గి అని అన్నారు. ఇటువంటి కుక్కనో నక్కనో ఏదో ఎక్కేస్తారు ఈ నాలుగు రోజుల్లో. ఎక్కేస్తే ఏమవుద్దంటే ఈ కుక్కలు నక్కలను ఏం చేస్తారంటే, కుక్క నక్క ఎవడండి నిన్న మన బొలిశెట్టి శ్రీని గారిని విమర్శించిన వ్యక్తి ఎవడో, ఏ పార్టీ మారాడు, ఎన్ని పార్టీలు మారుతున్నాడు?
ఎవరా కుక్క నక్క చెప్ప ఎవరతను?
ముప్పిడి సంపత్ కుమార్. ఏమండి, ముప్పిడి సంపత్ కుమార్ ఏ పార్టీ మారాడు, ఎన్ని పార్టీలు మారాడు? మన జీత్రం చిన్నపిల్లల చిన్న బాబు జగజ్జీవన్ రావు జయంతి కార్యక్రమం జరుపుకున్న రోజుని మన పెద్దలుగా ఏదైనా సమస్య వస్తే అక్కడ విడదీయాలి. కేసులు పెట్టి కోర్టులు పంపించకూడదు. అక్కడ వాళ్ళు చిన్నపిల్లలు అంత మైనార్టీ తీరిన పిల్లలు వాళ్ళు జైలుకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఈ యొక్క మూర్ఖత్వం వల్ల. వాళ్ళందరూ కాసి కూర్చున్నారు. రేపు పొద్దున్న మీరు గ్యారంటీగా ఎనభై పర్సెంట్ ఓడిపోతాం ఖాయం. బొలిశెట్టి శ్రీని గారు ఎమ్మెల్యే అవటం ఖాయం. ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఆ యొక్క ఆయన రూట్ వెళ్తుంటే అందరికి కూడా చాలా ఆనందంగా సంతోషిస్తున్నారు జనం. అక్కడ మొన్న సిమెంట్ రోడ్లు పోసారు, చిన్న చిన్న ముక్కలు, అంటే ఆల్రెడీ పోసేస్తున్నారు, పనులు లేవు వీళ్ళకి. ఆ ముక్కలు పోతున్నాను అక్కడ గడ్డం శ్రీను అన్న ఇంటికాడ అసలు గ్రావెల్ పోయలేదు. ఎందుకు పోయలేదురా అని అంటే మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. ఒక గ్రామ సర్పంచ్ తెలీదా? అక్కడ కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి పోసేటప్పుడు పది మీటర్ల ఎల్లడపు కంకర ఆపేశారండి అక్కడ. అది మా దగ్గర మీ వీడియో ఉంది. మేము ఆల్రెడీ స్పందనలో కార్యక్రమంలో కంప్లైంట్ పెట్టాం. అది ఎలక్షన్ కోడ్ గురించి అలా అటు ఇటు చెప్పలేకుండా ఆగా ఉన్నారు. ఈ దారుణమైన పనిలో ఆ యొక్క మూర్ఖుడు వల్ల రేపొద్దున్న ఎంతమంది కాచి కూర్చున్నారని అంటే అది ప్రజలు బాగా గ్రహిస్తున్నారో. ఈ వీడియో ద్వారా చాలా దారుణం. జగన్నాథపురంలో మన రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేశారంట ఎస్టీ వారిని. వాళ్ళు చేపలు అమ్ముకునేవాళ్ళు. వాళ్ళు రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే రెండు లక్షలు ఎక్కడ ఇవ్వగలరు రెండు వాళ్ళు? అక్కడే మాది చిన్న చిన్న కిరాణా కొట్టు వ్యాపారం ఉన్నది. నేను టీడీపీకి వర్క్ చేసి ఉన్నప్పుడు నాది నిష్కల్పంగా నలుగురు బిడ్డలు, నాకు నలుగురు బిడ్డలు సాక్షిగా చెప్తున్నాను. జేసీబీని తీసుకొచ్చి, పోలీసు వారిని తీసుకొచ్చి, వాలంటీర్ని తీసుకొచ్చి నా వ్యాపారం నేను సర్వనాశనం చేశాడు. ఈవేళ నేను నా పరిస్థితి ఏంటో అనేది ఆ పైన భగవంతుడు తెలవాలి, నాకు తెలవాలి, నా బిడ్డలు తెలవాలి. అలాగే గడ్డం సంక్రియ ఆ కొట్టు కూడా అలా తీయించేశాడు.
అలాగే మన బీసీలది ఆ రామాలయం దగ్గర మొత్తం మెట్లతో సహా మొత్తం ఇల్లు గోడతో సహా పడగొట్టి చేశాడు. ఇవన్నీ కూడా కాచి కూర్చున్నాయి. ఇవన్నీ కూడా బలం మాకు మాకు బలం, వాళ్ళ దరిద్రం. ఈ నక్కలు అన్నిటిని చిన్న చిన్న మరుగుతో మరగమంటారు. మన వాళ్ళు స్పీడ్ కాబట్టి కుదిరితే ఎవడన్నా ఏదైనా అంటాడేమో, అందుకే అప్పుడే ఇదిగో సీటు నగ్గలేదు చేయలేదు, అప్పుడే గొడవకు వచ్చేసారు మా మీదకి. అని బురద జల్లితాకి మట్టి జల్లితాకి ఈ యొక్క కార్యక్రమాలు పెట్టారంతే. ఈ విషయాల్లో ఇదేమీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ సీన్ గారు నగ్గుతున్నారు. ఎన్ని మాటలు అనుకొని ఎన్ని పాటలు పాడినా ఎన్ని డబ్బు దానాలు మొత్తం సంచులతో దిగమోసుకున్నా సరే గ్యారంటీగా సీన్ గారు నగ్గుతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే నగ్గుతారు. వాళ్ళు ఎన్ని మరుగులు సరే ఇది ఎస్సీ క్యాండిడేట్ తరపున నేను చెప్తున్నాను. మాలో ఇదే కాదు, చాలా బాధ ఉంది. నాకు అక్కడే కాదు, మొత్తం మండలం అంతా కూడా పొక్కుపోయి పొంగిపోయి ఉన్నారు, నరా నరా తెగిపోయేలాగా ఉన్నారు వాళ్ళు. అంత దుర్మార్గాలు. ఎస్సీపేటలో ఎస్సీపేటలో ఏడు ఎకరాల అరవై సెంట్ల భూమి ఒక్కొక్కరికి ఐదు సెంట్లు ఇచ్చారు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో. అది ఖాళీ సైట్ కొంత ఉంది. ఆ ఖాళీ సైటు డెబ్బై వేలకు అమ్మేసుకున్నావు. ఆ డెబ్బై వేలు ప్రజలకు ఏం చెప్పావు లెక్క? డెబ్బై వేలు ప్రజలకు ఏం చెప్పావు? ఎస్సీపేటలో మాదిగలకి ఏమేం చెప్పావు? ఆ డెబ్బై వేలు ఏమైపోయి నీ జేబీలోకి వెళ్ళిపోయినాయా? ఆ డెబ్బై వేలు నీ జేబీలోకి వెళ్ళిపోయినాయా? కమ్యూనిటీలను కట్టావు, సిమెంట్ వ్యాపారమా? నీకు మందులు కొట్టు వ్యాపారం అందులో. ఇవాళ ఐదు సంవత్సరాల్లో కమ్యూనిటీలోకి వెళ్తాలేదు, కమ్యూనిటీలో మంచి చెడ్డ మాట్లాడుకుంటా లేదు మాకు. ఐదు సంవత్సరాలు కూడా మౌనంగా చేతులు కట్టుకుని నుంచోవాల్సి వచ్చింది. యారా బాబు ఇదేంటంటే కేసు. ఎన్టీ రామారావు బొమ్మకి హాఫ్ బొమ్మకి ఇలా బ్యానర్ కట్టేశారు. ఆ బ్యానర్కి అక్కడ నాకు మొన్న నగ్గిన సర్పంచ్కి నాకు కూడా కొంచెం పరిచయం మీద ఎర్ర రాజు అలాగ అడ్డంగా కట్టేశారంటారా బ్యానర్ అన్న పాపానికి నా మీద బ్యానర్ చింపేసారని కేసు పెట్టారు. తెల్లారి సారీ అయిపోయింది మాయా, తప్పు అయిపోయిందని క్షమాపణ కోరుకున్నాం. ఏంటి ఆ న్యూసెన్స్ పనులు? ఏంటే ఆ న్యూసెన్స్ పనులు, దరిద్రమైన పనులు చేసి మొత్తం అంతా కూడా మీ తలక చుట్టుకుంటాయి ఇవన్నీ. ఎవరి తలక చుట్టుకోవు. దారుణంగా వ్యవహరిస్తున్నారో ఆ దారుణాలన్నీ కూడా కొద్ది రోజులు మే నెల పదమూడు తారీఖు లోపల తేలిపోతుంది. అందరికీ కూడా నా వందనాలండి. మరి జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.